యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో సత్యనారాయణ స్వామి వ్రతంలో పాల్గొన్న భక్తులకు స్వామివారి విగ్రహం షెల్లా కనుమ అందజేస్తున్నారు ఆలయ అధికారులు. సత్యనారాయణ స్వామి టికెట్ ధరను 800 నుండి 1000 రూపాయలకు పెంచారు. సత్యనారాయణ స్వామి టికెట్ ధరను 1000 రూపాయలకు పెంచి వ్రతంలో పాల్గొన్న భక్తులకు స్వామివారి ప్రతిమ షేళ్ల కనుమ అందజేస్తున్నారు.
యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో సత్యనారాయణ స్వామి వ్రతంలో పాల్గొన్న భక్తులకి స్వామివారి విగ్రహం షేల్లా కనుమ అందజేస్తున్నారు ఆలయ అధికారులు. సత్యనారాయణ స్వామి టికెట్ ధరను 800 నుండి 1000 రూపాయలకు పెంచారు. సత్యనారాయణ స్వామి టికెట్ ధరను 1000 రూపాయలకు పెంచి వ్రతంలో పాల్గొన్న భక్తులకు స్వామివారి ప్రతిమ షేల్లా కనుమ అందజేస్తున్నారు. ఉదయం మొదటి బ్యాచ్ సత్యనారాయణ స్వామి వ్రతంలో ఆలయ అనువంశిక ధర్మకర్త నరసింహమూర్తి, రెండవ బ్యాచ్ సత్యనారాయణ స్వామి వ్రతంలో ఆలయ వెంకట్రావు పాల్గొన్నారు. అలాగే కొండ కింద వైకుంఠ ద్వారం ఎదురుగా ఉన్న సర్కిల్కి హనుమాన్ సర్కిల్ పేరుతో బోర్డు ఏర్పాటు చేసి పూజలు నిర్వహించారు ఆలయ అనువంశిక ధర్మకర్త నరసింహమూర్తి. అలాగే కొండపైన ప్రధాన ఆలయం వద్ద అఖండ దీపారాధన పక్కన ఏర్పాటు చేసిన నూతన టికెట్ కౌంటర్ ప్రారంభించారు. కొండపైన ఆలయం ఎస్వీఎఫ్ సిబ్బందికి, కాంట్రాక్టర్ సిబ్బందికి ఆలయానికి వచ్చే భక్తులతో వ్యవహరించాల్సిన తీరుపై అవగాహన కల్పించారు ఆలయ అధికారులు. సత్యనారాయణ స్వామి వ్రతంలో పాల్గొన్న భక్తులకు స్వామివారి ప్రతిమ షేలా కనుమ అందచేయడంపై సంతోషం వ్యక్తం చేశారు భక్తులు.
భాగవతేభ్యో శ్రీ వైష్ణవేభ్యో మహాజనేభ్యో నమః. ఆచమ్య ప్రాణాయామ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం విక్రమాయ నమః, ఓం వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఆత్మజం వారణయూధం శ్రీరామదూతం శిరసా నమామి. ఓం శ్రీ క్షేత్రపాలక ఆంజనేయ స్వామి దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, సమర్పయామి, పాదారంజ పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే రుద్రాజం సమర్పయామి. గంధం తీవ్ర సమరో పూర్వాభాద్రప్రబోధాయ ఆంజనేయాయ మంగళం. ఓం మంగళం నరసింహాయ మంగళం గుణసింధవే మంగళాయ.
సమర్పయామి. సమస్త రాజోపచారం సమర్పయామి. ప్రార్థనాపూర్వక నమస్కారం సమర్పయామి. అందరూ నేను చెప్పిందనండి. సత్యనారాయణం దేవం వందేహం నమో నమః. యస్య స్మృత్యా చ క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి మంత్రహీనం. మనం మాత్రం మీ ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత మీ పూజా మందిరంలో ఉంచండి, నిత్య పూజలో పెట్టుకోండి. అందరూ కూర్చోండి. శ్రీ యాదగిరి లక్ష్మీ నృసింహస్వామినే నమః. శ్రీ ధర్మాయుక్త సత్యనారాయణ స్వామినే నమః. శ్రీ యాదాద్రి దివ్యక్షేత్రమందు అనుబంధ రూపమైన శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రత మండపంలో సత్యనారాయణ స్వామి వారి వ్రతాలు ఈ దేవస్థానంలో బాగా జరుగుతూ ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లో అన్నవరం దేవస్థానంలో బాగా జరుగుతూ ఉంటాయి. telangana రాష్ట్రంలో బాగా జరిగే వ్రతాలు విరివిగా జరిగేటువంటి క్షేత్రం, ఏకైక క్షేత్రం telangana లో యాదగిరిగుట్ట మాత్రమే. ఇంతవరకు భక్తులు చాలాసార్లు చేసుకున్నారు. పూజా వస్తువులు దేవస్థానం వారి యొక్క సరఫరా జరిగింది, అందిస్తున్నారు. అయినప్పటికీ కూడా నేడు శ్రావణమాసం పాడ్యమి శుక్రవారం పుష్యమి నక్షత్ర సహితంగా ఉన్నటువంటి మంచి రోజుని ప్రారంభించారు. ఈనాటి నుంచి స్వామివారి ప్రతిమను కూడా అందజేస్తున్నారు. పరమాత్మ లక్ష్మణ స్వామి వారి యొక్క శేషవస్త్రము కణములు కూడా అందజేస్తున్నారు ప్రసాద రూపంలో. ఇక ముందు మరింత అభివృద్ధి జరగాలని మేమందరం ఆశిస్తున్నాం. అంతేగాక ప్రతి సంవత్సరం కూడా కొన్ని వేల సంఖ్యలో వ్రతాలు జరుగుతూ ఉంటాయి. ఈ దివ్యక్షేత్రంలో భక్త బృందం ఎందరో వస్తారు, స్వామివారి సేవను కాంక్షిస్తారు, వ్రతాలు ఆచరిస్తుంటారు, ఆ స్వామివారి అనుగ్రహానికి పాత్రవుతుంటారు. కాబట్టి నేటి నుండి దేవస్థానం వారు ఇస్తున్నటువంటి పూజా వస్తు సామగ్రి ప్రతిమతో పాటుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం వల్ల మాకందరికీ మరియు భక్తులకందరికీ అధికారుల ద్వారా అందిస్తున్నటువంటి వస్తు వ్యవస్థ సరఫరా మరింత సంతృప్తికరంగా ఉన్నదని ఆనందిస్తూ స్వస్తి. ఈ దేవస్థానంలో వ్రతాచరణ నిర్వహిస్తున్నటువంటి పురోహిత విభాగంలో ప్రధాన పురోహితిగా ఉన్నటువంటి నా పేరు గౌరీభట్ట సత్యనారాయణ శర్మ, యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో ఈరోజు ప్రత్యేకంగా శ్రావణ మాసం పురస్కరించుకొని శుక్రవారం పుష్యమి నక్షత్ర శుభ సందర్భంలో ఈరోజు హనుమాన్ సర్కిల్ ప్రారంభోత్సవం జరపడం జరిగింది. అంటే ఫోటో రూపకంగా ఇప్పుడు పెట్టినాము. భవిష్యత్తులో విగ్రహాలన్నీ కూడా ఇక్కడ ఒకటి హనుమాన్ సర్కిల్ అని, ఇంకొకటి గరుడ సర్కిల్ అని, ఇంకొకటి రామానుజ సర్కిల్, ఇంకొకటి యాదర్శి సర్కిల్గా ఈ విధంగా ప్రహ్లాద సర్కిల్ అని చెప్పి నామకరణం చేస్తూ, అంటే ఎవరైనా వచ్చినట్టయితే ఫలానా దగ్గర ఉన్నామని చెప్పి గుర్తింపుకు గాను ఈ సర్కిల్ ఏర్పాటు చేయడం. కాబట్టి భక్తులు, యాత్రికులు, స్థానికులు అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని చెప్పి కోరుతున్నాం.
మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. మా కొడుకు తలనీలాలు ఇవ్వాలంటే వచ్చాము. మేము ఇంతకుముందు కూడా సత్యనారాయణ వ్రతం చేయించాం, మళ్ళీ ఇప్పుడు ఇంకొకసారి ఇది ఇంత బాగుంది. మా బామ్మర్ది కూడా వచ్చారు, రాజు, ఈయన హన్మకొండ నుంచి వచ్చారు. అంతా మంచి జరిగింది. ఈసారి టికెట్ ఇంతకుముందు 800 ఉంటే ఇప్పుడు 1000 రూపాయలు చేశారు. మీ మూర్తి ఇప్పుడు సపరేట్గా ఇచ్చారు. తర్వాత ఈ కండువా కూడా అడిషనల్గా ఇప్పుడు ఇచ్చారు.
అది మేము గంగాపూర్ నుంచి వచ్చినాము, జడ్చర్ల డిస్టిక్ నుంచి, మామనార్ జిల్లా. మేము మాది నా పేరు సుజాత. అయితే ఇక్కడ మేము ప్రతి సంవత్సరము ఇక్కడ చేస్తాము, వ్రతం చేస్తాము. ప్రతి సంవత్సరం శ్రావణ మాసం వచ్చేసరికి లాస్ట్ అయిపోయేసరికి చేస్తాము. అయితే ఇక్కడ ఏముందంటే ఎప్పుడైనా 500 800 వరకు ఉంటుండే. ఈసారి 1000 రూపాయలు చేసిండ్రు కథ. కానీ చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు ఆ స్వామి వారు ఒక ప్రతిమ ఇచ్చారు, దాంతో పూల మాలలు ఇస్తున్నారు. అప్పుడు ఇవ్వకపోయేది, ఇప్పుడు చాలా బాగా ఇస్తున్నారు. ఇంకా విగ్రహాలు, ఇవి శాల్వాలు, కాండ్వాలు అవన్నీ ఇచ్చేస్తున్నారు. ఇంతకు ముందుకు ఏవి ఇవ్వకుంటుండ్రు, ఇప్పుడు పెంచినా సరే కానీ చాలా మంచిగా అనిపించింది. ఇప్పుడు
గౌడ్, బోయిన్పల్లి నుంచి వచ్చాను. శ్రావణ మాసం మొదటి రోజు కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ఇంత ముందుకు ఈ కడువ కానీ స్వామివారి ప్రతిమ కానీ ఇవ్వకూడకపోతుండే, ఇప్పుడు ఇస్తున్నారు. దానివల్ల మాకు కొద్దిగా చాలా సంతోషంగానే ఉన్నది. మా ఫ్యామిలీతో మొత్తం వచ్చాము. ఇవాళ సత్యనారాయణ వ్రతం ఆచరించాము.
మేము బోయినపల్లి బాబూజీ నగర్ నుంచి వచ్చామండి. నా పేరు లావణ్య అండి. ఈసారి శ్రావణ మాసం ఫస్ట్ తొలిక మేము వ్రతం చేయించుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది, మాకు ఆనందంగా కూడా ఉంది.
ప్రతిమ ఇవ్వడం కూడా.
ప్రతిమ ఇచ్చినందుకు కూడా చాలా హ్యాపీగానే ఉందండి.